మళ్ళీ లేనికో షాట్ తీద్దాం లోపల కూడా ఎల్లిగా ఇట్లా లోపల కూడా ఆ খালি వేసే కొట్టు ఏది కొమ సాయి వీళ్ళందరం అటంటి చేస్తుంటోసారి మేడం జిప్ షాట్ తీస్తున్నారా అకౌంట్ ఎక్కినాము ఓకే మన విశ్వసించిన పారనము నిదాని ఏది తీయ చాట్ ఇవే నేను

సినిమా చదువుతున్నావు హాయిగా నువ్వు అదే ఎక్కువ పెట్టింది సరే గానీ లోపల రావలే కానీ మీకు గానీ ఇల్లు బాగా ఎక్కువ వచ్చుకున్నారు కాదు బయట రావడానికి ఇబ్బంది కొద్దిసేపు ప్రాక్నం లేదా నీళ్లు కొట్టుద్దాం పంపించేవారు ఇక్కడ పైన వెళ్ళే వాళ్ళకి నీళ్ళు లేకపోతే నీళ్లు అందిస్తాం కాస్త మాట్లాడాను ఇప్పుడు దుర్గారావు కింద ఇల్లు ఉన్నారు కదా వీళ్ళు మనం నీరేసి స్కూల్ ఎక్కడుంది స్కూల్ గా అనేది ఒక బిల్డింగ్ అండి బిల్డింగ్ లోకి అందరం పంపించేసి భోజనం ఏర్పాటు చేద్దాం మీరు ఎల్లలోనే ఉండండి అంటే వీళ్ళు ఎత్తు ఇట్లా ఎత్తు ఎత్తిపోయిందో ఇబ్బంది లేదు వీళ్ళకి మంచి నీళ్ళే ప్రధాన సమస్య లేని వాళ్ళకి పోయినా ప్యాకెట్ పంపిస్తాం అది మంచి మునిగిపోయిన వాళ్ళ తీసుకెళ్ళి స్కూల్లో భోజనం మీకు ఇబ్బంది లేదు పైకే ఉన్నారు అది ఒకటి వచ్చే బాగుంది బడి కొన్ని రోజులు వీళ్ళందరికీ మనం ఐసీఎం స్కూల్లో పెడదాం అక్కడ స్కూల్ స్టూడెంట్ ఉంది కొన్ని రోజులు ఏంటంటే పైన మూడు రోజులు వాటర్ ప్రాబ్లం ఉంది మనం వాటర్ క్యాన్ తీసుకొచ్చి వీళ్ళకి ఒక ఫ్యాన్ తీసుకు

नमे मेम मच्छा बईर पंज वण सां तकलीफ़ का मनी जा لالي رو علي يري علي بي بہت بہت کام اس طرح کري بي يا جوي يري يري بي اوت نان کال کري علي علي نان எா திருக்கே பிறகு போதமா மேடம்

ちょっとだ。<laughs> <laughs>